మొత్తానికి ఖరారు చేసేశారు, సచివాలయాల్ని మార్చేస్తున్నారు. సచివాలయాల పేర్లు ఇక నుంచి గ్రామ వార్డు సచివాలయం అనే పేర్లు ఉండవు. ఇక నుంచి ఆ పేర్లని విజన్ యూనిట్లుగా మారుస్తున్నారు. వాస్తవానికి ఇంతకుముందు స్వర్ణాంధ్ర యూనిట్స్ అని మారుద్దాం అనుకున్నారు, స్వర్ణాంధ్ర విజన్ యూనిట్ అని. అయితే ఇప్పుడు విజన్ యూనిట్గా మార్చబోతున్నారట. స్వర్ణాంధ్ర కేంద్రాలు, స్వర్ణాంధ్ర సచివాలయాలు ఇలా ఏదో పెట్టుకున్నారు ముందు అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే విజన్ యూనిట్ ఇంకా వాటి పేర్లు అంటే ఇంకా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఉండదు. ఇంకా ఇంకా అవి సెక్రటేరియట్స్ కాదు, విలేజ్ సెక్రటేరియట్స్ అనేది ఇంకా ఉండవు. ఎందుకంటే సచివాలయాలు, గ్రామ వార్డు సచివాలయాల పేరు పెట్టింది Jagan కాబట్టి ఆ పేరు ఉండకూడదు, ఖచ్చితంగా తీసేయాలి. పేర్లు మొత్తం మార్చేసుకోవాలి కాబట్టి వీటిని కూడా మార్చేస్తున్నారు. ఎందుకంటే ఇది వ్యవస్థను తీసేయలేరు కదా. ఎవరు వాలంటీర్ల వ్యవస్థను తీసేసినట్టు సచివాలయాల వ్యవస్థను కూడా తీసేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఈ పాటికి తీసేద్దరు. అవకాశం లేదు కాబట్టి వాళ్ళ విధుల్లో చాలా మార్పులు తీసుకొచ్చారు. వాళ్ళ పనితీరు, వాళ్ళని ఇప్పుడు దేనికో దేనికో వాడుకుంటున్నారు. వాళ్ళ సర్వేలకి, ఇంటింటికి తిరగడానికి ఒక చోట అయితే కూర్చోవట్లేదు. ఇప్పుడు సచివాలయాలు అని పెట్టి వాళ్ళని అలా తిప్పితే తప్పు అవుతుంది కాబట్టి ఇప్పుడు మొత్తం కంప్లీట్గా ఇది ఇవేవో విజన్ యూనిట్లు అంటే విజన్ కోసం వాళ్ళు ఇంకా తిరుగుతూ ఉండాలి. ఇంకా ఇక నుంచి రేపటి నుంచి ఎవరేం చేస్తున్నారు, సర్వేలు తీసుకోవాలి, ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, అది ఆ సమాచారం ఉన్నతాధికారులకి ప్రభుత్వానికి అందించాలి. ఇక సచివాలయ అధికారులు ఇంకా ఇక్కడ రేపటి నుంచి సచివాలయ అధికారులు అనకూడదు, ఈ విజన్ యూనిట్లో పనిచేసే అధికారులు ఎవరైతే ఉంటారో, విజన్ యూనిట్లో పనిచేసే సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ విజన్ కోసం పనిచేయాలి. ఆ విజన్ కోసం ఉన్నతాధికారులు ఏం చెప్తే అది చేయాలి. ఇంకా ప్రిపేర్డ్గా ఉండండి.